నమస్కారం. ప్రపంచం ఒక నాటక రంగం, అందులో అందరం పాత్రలమే. ఎవరి వేషాలు వారివి, ఎవరి విశేషాలు వారివి అన్నట్టుగా ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో నాటక కళా మహానుభావులు, అందరికీ సహృదయాభినందనలు, శిరీష చంద్రలు అనుకుంటూ ఇటీ నిన్ననే మనం గుమ్మడి యొక్క వర్ధంతి విశేషాలని కూడా హరిశ్చంద్ర నాటకాలు లాంటి వాటిల్లో తలుచుకోవడం, ఒక సహజ నటత్వంతో ఉన్నటువంటి ఒక విశేషాన్ని మనం తలుచుకోవడం జరుగుతుంది. మన జీవితాల్లో డ్రామాలు ఎక్కువ జరుగుతాయి. అందుకని స్టేజ్ నాటకాలు, రంగస్థల వేదికలు చిన్నబోతున్నాయి ఇప్పుడు అనిపిస్తుంది. నాడు ఆ నాటక కళ, అది నేటి ఈ సజీవ కళ ఎప్పటికీ కూడా చిరస్మరణీయమే. నాడు టిక్కెట్టు కొని నాటకాలు వెళ్ళిన రోజులు మళ్ళీ వస్తే బాగుండును అనిపిస్తుంది. అందుకే ఆ విశ్వ నాటక రంగంలో అందరూ పాత్రలై సహజంగా ఆ నటన, ఎందుకంటే సర్వకళా సమాహారం నాటక రంగం కనుక అటువంటి ఆ కళాభిమానాన్ని, నాటకాభిమానాన్ని, బంధాలు అనుబంధాలలో విరాజిల్లేటువంటి దాన్ని మనం ఒక నాటకంగానే, ఉట్టి నాటకంగా కాక రంగస్థల వైభవ నాటక కళగా విరాజిల్లేందుకు మనం మనంగా ప్రయత్నించి ముందు అడుగు వేయాలి. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి కూడా మార్చి ఇరవై ఏడుని ప్రపంచ రంగస్థల దినోత్సవంగా జరపడం చాలా విశేషం. నటన సత్తా, నాటక కళా శక్తి అటువంటిది. అసలు నటన అన్న పదమే చిత్రాతి విచిత్రం. చూడండి, అటు ఇటు ఎటు తిరిగినా కూడా నటన ఒకే పదం కనుక అటువంటి దేశంలో నాటక కళ ఆదరణ జరుగుతున్నా ఆంధ్రత్వంలో కాస్త సమానంగానే భాషాభిమానంలాగే నాటకాభిమానం కూడా కాస్త అటు ఇటుగానే ఉందనిపిస్తుంది. గగ్గయ్య, లింగమూర్తి, రఘురామయ్య, ఈలపాట రఘురామయ్యే కాకుండా నాటకాల్లో కూడా ఎంతో కృష్ణ పాత్రధారులు ఇవన్నీ కూడా సూరిబాబు కానీ, ముక్కామల, బళ్ళారి రాఘవ, మిక్కిలినేని, ధూళిపాళ, వంగర, గోవిందరాజు, రమణమూర్తి, జేవి సోమయాజులు, చిత్తూరు నాగయ్య, నాగభూషణం, రావు గోపాలరావు, అక్కినేని, నందమూరి, గుమ్మడి, రేలంగి, రంగారావు, ఇలా ముఖ్యంగా మహిళల నుంచి చూస్తే మనకి సావిత్రి, నిర్మలమ్మ, జమున, వీరందరూ కూడా జానకి, డబ్బింగ్ జానకి కానీ, వాణిశ్రీ, ఇలాగ వీళ్ళందరూ కూడా పోటీ పడి నటించినటువంటి విశేషాలు కూడా ఉన్నాయి. రామాయణ, భారత, భాగవత విశేషాలే కాకుండా హరిశ్చంద్ర, శకుంతల, చింతామణి, కన్యాశుల్కం, పాండవోద్యోగ విజయాలు, తర్వాత కర్ణ, మహామంత్రి మర్సు, యుగంధర్, చిల్లరకొట్టు చిట్టెమ్మ, రామాంజనేయ యుద్ధం, కృష్ణార్జున యుద్ధం, తులాభారం, ఇలా అన్ని నాటికలతో పాటు సతీ సావిత్రి, సక్కుబాయి, ఇలా ఎన్నో నాటకాలు రంగరంగ వైభవంగా విశేషంగా ఇక్కడ ఆదరించినటువంటి విశేషం. ముఖ్యంగా నందమూరి విషయంలో చెప్ చెప్పాలంటే ఎన్ఏటి, ఆ నేషనల్ ఆర్ట్స్ థియేటర్కి ఆయన యొక్క విశేషం ఎప్పటికీ కూడా చిరస్మరణీయమే. ముఖ్యంగా మనకి కాలేజీ రోజుల నుంచో కూడా నందమూరి ఆ ఎన్టీఆర్ నటన మీద ఆసక్తి మెండుగా ఉండేది. అందుకు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి ప్రోత్సాహం కారణం అని చెప్పచ్చు. ఎందుకంటే కాలేజీలో ఒకసారి నాయకురాలు నాటకంలో నలగామరాజు పాత్రను పోషించడం ఎన్టీఆర్ యొక్క ప్రతిభే. అది చూసిన ప్రముఖ దర్శకులు సి పుల్లయ్య మద్రాసు వెళ్ళాక సినిమాలో అవకాశం ఇస్తాను, మద్రాసు రమ్మని రాయ ఉత్తరం రాయడం, బిఏ పూర్తి కాకుండానే సినిమాల్లోకి రానని ఎన్టీఆర్ తిరుగుటప్ప రాయడం. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎన్టీఆర్ బిఏ పూర్తి చేశాక అప్పటికే ఆయనకు ఒక కొడుకు రామకృష్ణ జన్మించాడు. ఈలోగా సుబ్రహ్మణ్యం అని ఆయన ఎన్టీఆర్ను దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్కు పరిచయం చేశారు. ఎన్టీఆర్ నచ్చడంతో స్క్రీన్ టెస్టులకు మద్రాసు రమ్మన్నారు. ఎల్వి ప్రసాద్ వెళ్ళాక మద్రాసులో టెస్టులు చేసి తర్వాత కబురు చేస్తాం వెళ్ళమన్నారు. నిరాశతో విజయవాడ వచ్చేసిన ఎన్టీఆర్ ఉద్యోగాల్లో ఆ వేటలో పడి కాస్త అంటే ముందుగా కొంచెం ఉద్యోగించిన తర్వాత సర్వీస్ కమిషన్ పరీక్ష రాసి పరీక్ష రాసిన పదకొండు వందల మందిలో ఎంపిక చేయబడినట్టు ఉత్తముడిగా ఉండి ఏడుగురిలో ఒకటిగా నిలవడం, మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం చేయడం, నెలకు పంతొమ్మిది వందల జీతంతో, సారీ పంతొమ్మిది కూడా కాదు నూట తొంభై నూట తొంభై జీతంతో ఆ రోజుల్లో అది చాలా తక్కువ ఎక్కువ అని చెప్పుకునేటువంటి విశేషం. అటువంటి విశేషం ఇప్పుడు సినీ రంగ ప్రవేశం చాలా విశిష్టం. ఆయన నాటక రంగంలో కొన్ని పాత్రలతో రాణిస్తూనే ఎల్వి ప్రసాద్ పిలిచిన మనదేశం సినిమాలో చిన్న వేషంతో నటన మీద ఆసక్తి కొద్దీ పాత్రలో నటించి మళ్ళీ ఉద్యోగంలో చేరాడు ఎన్టీఆర్. అదే సమయంలో దర్శకుడు బిఏ సుబ్బారావు తాను తీస్తున్న పల్లెటూరు పిల్ల సినిమాకు ఒక మంచి హీరో కోసం వెతుకుతున్నారు. ఎల్వి ప్రసాద్ సిఫార్సు మీద ఎన్టీఆర్ ఫోటోను చూసి హీరో వేషం కోసం మద్రాసు రమ్మని ఎన్టీఆర్కు ఉత్తరం రాయడం, ఉత్తరం అందుకున్న ఎన్టీఆర్ డోలాయమానంలో పడ్డాడు. ఆ నికరమైన ఉద్యోగమా లేకపోతే రిస్క్తో కూడిన సినిమానా తేల్చుకోలేని స్థితిలో సోదరుడు త్రివిక్రమరావు, ఇతర శ్రేయోభిలాషులు ఆ సినీ అవకాశాన్నే ప్రోత్సహించారు. ఈ విషయంలో ఈ పల్లెటూరు పిల్ల దగ్గర నాకు ప్రత్యేకంగా అనుబంధం మా నాన్నగారి కథనం ప్రకారం కూడా ఈ పల్లెటూరు పిల్లలో ముందుగా అక్కినేని నాన్నగారితోటి కొన్ని ఏదైతే రామారావుకి ఎన్టీఆర్కి ఉన్నటువంటి కర్ర ఫైటింగ్ సీన్లో ఉండడం, విడిగా వారిద్దరు దాంతో అలాంటి వాటల్లో ఆ పల్లెటూరి పిల్ల ప్రత్యేకంగా ఆ నాన్నగారు సెలెక్ట్ అయితే అందులో కొన్ని సీన్లు కూడా అయిన తర్వాత అప్పుడు ఆగిపోతే సినిమా తిరిగి పిఠాపురం వచ్చేస్తే మాది, ఎందుకంటే ఒక యజ్ఞం చేసినటువంటి మా తాతయ్య గారు నేత్రావధాని, అప్పుడు అటువంటి కొన్ని కట్టుబాట్లు ఉండడం, ఈయన ఏదో నాటకాలు అప్పటికప్పుడు ఇలా వెళ్ళి నాన్నగారు బయట వేస్తుండేవారు, దాన్ని అర్ధరాత్రి గోడ దూకి రావడం, మళ్ళీ పాపం ఆ నాటకాలని ఆ ఉత్సాహాన్ని అలా నిలుపుకుంటూ ఉంటుంటే ఇది మళ్ళీ తిరిగి ఈ చిత్రం ప్రారంభమైనట్టుగా అప్పట్లో టెలిగ్రామ్ ఇస్తే అది నాన్నగారికి అందకుండా తాతయ్య గారి దగ్గరే అది ఆగిపోతే, ఇవి తెలియకపోతే అదేదో అహంకారంతో రాలేదనుకుని ఆయన్ని అందులోంచి విరమించుకోవడం కొన్ని ఆత్మాభిమానంతో అలాంటి విశేషం ఆయన చెప్పడం జరిగింది. అంటే ఈ నాటక ఈ రంగస్థల దినోత్సవం నాడు రంగస్థల వైభవంతో మాకు వేదులకి కూడా ఉన్నటువంటిది. తర్వాత నేను కూడా అదే పిఠాపురంలో ఎక్కడైతే పుట్టామో అక్కడ పిఠాపురంలో నాటకాలు వేయడం, పరిషత్తుల్లో కొన్ని కొన్ని బహుమతులు, అక్కడ కాలేజీలో బహుమతులు, పిఆర్ కళాశాలలో ఎన్నో రెండు రెండు భానోజీరావు క్యారెక్టర్, దాని తర్వాత పరిషత్తులో కూడా వెళ్ళడం, లాభం, ఆశ్రయం, మంచుతెర, ఇలా ఎన్నో, ముఖ్యంగా లాభం నాటకంలో కూడా, తర్వాత మంచం మీద మనిషి, జంజాల నాటకాలతోటి, అలాగే ఆడది నాటకంలోకి, ఇలా ఎన్నో భమిడిపాటి వారి నాటకాల్లోకి వెళ్ళి, అంటే నాటక కళకి ఎవరైనా సరే అనురక్తితోటి అది ఒక విశేషమైనటువంటి ఒక కళాభినివేశం. దాన్ని ఆ రోజు రామారావు కూడా అనుభవించారు కనుకనే ఎన్టీఆర్ దర్శకత్వంలో ఎల్వి ప్రసాద్ పరిచయం అవగానే ఆయన ఏదైతే సినిమాలో ఒక ఆశాజనకంగా మళ్ళీ నిరీక్షిస్తున్నప్పటికీ కూడా సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం నుంచి కూడా వదిలి మనదేశం సినిమాలో ఆ చిన్న వేషంతో నటన మీద ఆసక్తితోటి ఆ పాత్రలో మళ్ళీ జీవిస్తూ ఉండడం, అదే సినిమాలో ఈ పల్లెటూరు సినిమా పల్లె ఏదైతే ఆ సినిమాలోకి ఉంటే తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విశేషంగా ఎంత మహానటుడయ్యాడో ఆ నటరత్న, అలాగే అక్కినేని నట సామ్రాట్, ఇలా ఎంతోమంది ఆ విశేషాలు ఈ రోజున హఠాత్తుగా ఏమీ అవ్వలేదు. వాళ్ళ యొక్క పట్టుదల, కృషి, దీక్ష, నటన దీక్ష. అందుకనే ఈ ప్రపంచ రంగస్థల దినోత్సవం నాడు అందరినీ కూడా మనం గుర్తుంచుకోవాల్సింది, ఆనాడు ఎన్టీఆర్ కానీ ఏఎన్ఆర్ కానీ మరెవరైనా సరే నటులు అందరిలో కూడా ఆ సినీ రంగానికి సాగనంపే ముందు ప్రత్యేకంగా ఈ నాటక రంగం మీద విరాజిల్లిన వారే కనుక ఇటువంటి ప్రపంచ రంగస్థల దినోత్సవం నాడు నటులందరికీ కూడా సహృదయం తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.